డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం మండలం పలివెల గ్రామంలో గడప గడపకు కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం నాయకుల మాటలకు కాలం చెల్లింది అని, మేం ప్రతి ఇంటికి వెళ్లి చేపట్టిన పథకాల గురించి కాగితం ఇవ్వడం జరుగుతుంది అని, అదేవిధంగా మీరు గడిచిన 14 సంవత్సరాలుగా చంద్రబాబు హయాంలో ఏ పథకాలు చేపట్టారని ఒక కాగితం రూపంలో చేసిన అభివృద్ధి పనులకు ఇవి అని చెప్పగలరని, ప్రజలకు చూపించగలరని ప్రశ్నించారు. రైతు భరోసా, ఆరోగ్యశ్రీ లాంటి ఎన్నో కార్యక్రమాలు మేము చెప్పుకునేందుకు ఉన్నాయని, మీరు చెప్పుకునేందుకు ఒక్క కార్యక్రమం అయినా ఉందా అని ప్రశ్నించారు.
ఊరు ఊరంతా మీరు కోఆపరేట్ చేస్తారు. అలాగే వాటర్ ఇబ్బంది కూడా అయిపోతుంది. అలాగే ఊరు మీ నీరు కేటర్ చేయాలి ఆ రోజు. అటువంటిప్పుడు ఇప్పుడు మనం డిపార్ట్మెంట్ నుంచి వాటర్ కడతాం మనకి. అలాగే పక్కన ఇది ఉంది, ఇది ఇక్కడ ప్లేస్ ఉంది. సో ఇక్కడ పెట్టడం వల్ల అవసరం మీ దేవస్థానానికి సెన్సిటైజేషన్ అవసరం నీరు కూడా ఇస్తామని చెప్పి తీర్మానం కాపీ చేసి
మన సెంటర్లో ఉందండి చక్కగా ఆ పాయింట్ ఏరియా సెంటర్ అది అందరికీ యూజ్ అవుతుంది.
ఇచ్చేది అంతే.
దేనికైనా యూజ్ అవుతుంది.
వాళ్ళు ఇచ్చేయండి, ఎలా మీరు ఇచ్చేయండి, ఇచ్చేయండి నా సొంత కాదు కదా, వాళ్ళు దాన్ని పైకి పంపిస్తారు. అంటే మీరు ఫేవరబుల్గా రాయండి. ఇక్కడ దేవాలయానికి కూడా వాటర్ నీరు ఉంది సెన్సిటైజేషన్.
ఇది ఆఖరి సార్, ఈయన తీర్మానం ఇచ్చేస్తే వాళ్ళు అనాథ కట్టేసిపోతాను.
అదే నో అబ్జెక్షన్ లెటర్ ఇస్తే సరిపోతుంది వాళ్ళు.
వాళ్ళు ఎందుకు నో ఆబ్జెక్షన్ చేస్తున్నా?
అది ఆల్రెడీ మనం చూసి
అంటే ఎండోమెంట్లో
నీకు వాటర్ కావాలి, వాటర్ ట్యాంక్ కట్టుకున్నావు, తీర్మానం ఇవ్వండి మీరు.
తీర్మానం మీరు ఇచ్చినప్పుడు ఎండోమెంట్ కూడా ఉపయోగపడుతుంది కదా.
అది ఇవ్వండి చాలు. మీరు నో అబ్జెక్షన్ ఇవ్వకండి అమ్మా, తలకపోటు.
ఎండోమెంట్ అలాగని చెప్పి గుళ్ళు ఏం కట్టట్లేదు నువ్వు.
అది అలాగే గుడి పక్కన ఉంది ఖాళీ సైట్ అమ్మా సెంటు.
అది స్థలం కాదండి, అది స్థలం కాదండి, అది స్థలం దేవస్థానానికి డోనర్ ఇచ్చారండి. అది గతంలో ఇదివరకు అండి ఒకసారి ఆ గతంలో తొణికిలోనండి ఆయిల్ ఏదో లోకల్ కదండి.
ఎవరు ఇచ్చారు? ఇచ్చిన డోనర్ ఎవరు? ఇచ్చిన డోనర్ ఎవరు? వాళ్ళు ఎవరు ఉన్నారా?
లోకల్ కదా మన
ఉండాలిగా. ఇది గుడి.
అందరికీ నమస్కారం. మరి ఇవాళ ప్రజాప్రభుత్వం ఇవాళ గడపడికి మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొంచుకున్నటువంటి అందరి నాయకులకి నమస్కారం. ముఖ్యంగా ఈ జామన్పేటలో మరి ఏదైతే మహనీయులు ఉన్నటువంటి ఈ విగ్రహాల పైన స్లాబ్ ఏమని అడుగుతున్నారో దానికి ఒక 2 లక్షల రూపాయలతో స్లాబ్ వేసేటువంటి కార్యక్రమానికి నేడు శంకుస్థాపన మనం చేసుకోగలిగాం. ఇమీడియట్ గా గ్రాంట్ ఇచ్చి ఇక్కడ స్లాబ్ వేయించేటువంటి కార్యక్రమం చేస్తాం. అలాగే మరొక ముఖ్య విషయం మీకు తెలియజేస్తుంది ఏమిటంటే, ముఖ్యంగా జామోతులు ఎవరైతే మరి మాదిగ నాయకులు పెద్దలు అందరూ ఇక్కడ ఉన్నారో, మరి గతం నుంచి వాస్తవంగా మన నియోజకవర్గంలో మీ అందరూ ఇప్పుడు మా తండ్రి గారు బట్టో నా బట్టో నాకు అనుకూలంగా ఉన్నారు. కానీ బయట వాస్తవంగా ఎవరు తెలుగుదేశం పార్టీ ఎక్కువ ఉండేవారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినప్పుడు ఆయన మాట అన్నాడు, మిగిలిన వాళ్ళందరూ మరి జామవంతులు ఎవరికైనా ఒకరికి ఎమ్మెల్సీ వాళ్ళని అడిగితే కొంతమంది దానికి వ్యతిరేకంగా మాట్లాడారు. వాళ్ళు ఎప్పుడు కొంచెం అటు అనుకూలంగా ఉంటారు, మనం ఎందుకు చేయాలని. దానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఏంటంటే, 70 సంవత్సరాల నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు వెనకాల తిరిగినా ఎటువంటి గౌరవం ఆయన ఇవ్వలేదు, కానీ వాళ్ళ నీతులు అలాగే తిరుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు మనం ఈ కోనసీమలో 70 సంవత్సరాల్లో మనం వాళ్ళ నుంచి కూడా ప్రజాప్రతినిధిని మరి ఎంపిక చేసి మనం పోషిద్దామని చెప్పి బొమ్మి ఇజ్రాయెల్ గారిని ఈ కోనసీమలో మీ అందరికీ ప్రతినిధిగా మరి ఆయన్ని ఎమ్మెల్సీగా ఎంపిక చేసే కార్యక్రమం చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటంటే, 70 సంవత్సరాలు చాకరీ చేసినా చంద్రబాబు నాయుడు గారు కనీసం మీకు సాయం చేయకపోయినా ఈవేళ మీలో నీతి చూసి జగన్మోహన్ రెడ్డి గారు మీకు మీ యొక్క కులానికి ఈ యొక్క ప్రాంతంలో గౌరవాన్ని ఇచ్చి కోనసీమలోనే 70 సంవత్సరాల్లో మొట్టమొదట మాదిగలకు ఇచ్చిన పోస్టు మరి మండల కౌన్సిల్లో మరి సభ్యత్వం ఇచ్చారు. కాబట్టి మనవారు కూడా చాలా మంది తెలుసుకున్నారు. ఇదివరకు రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు. అన్ని చూస్తున్నారు, కళ్ళతో చూస్తున్నారు, చేతితో తీసుకుంటున్నారు, బ్యాంకులో తెచ్చుకుంటున్నారు, గొంతు దిగుతుంది. మీ కుటుంబ అవసరాలకు జగన్మోహన్ గారు ఇచ్చిన ఏ రకంగా మీకు అందుతున్నాయో మీకు తెలుసు. కాబట్టి రాబోయేటువంటి కాలంలో అందరూ మాట మీద ఉండి మళ్ళీ మీరు జగన్మోహన్ గారి ప్రభుత్వానికి అండగా దండగా ఉండాలని మీ అందరినీ కోరుతూ, మీ అందరికీ మీ ఐక్యత ప్రతీక ఇక్కడ కూడా ఒక 2 లక్షల రూపాయలతో మరి మన ఎంపీ గారు అలాగే మీ ఎంపీ గారు కానీ మా స్థానిక నాయకులు కానీ మరి ఎప్పటి నుంచో చెప్తున్నారండి. తప్పనిసరిగా దీనికి ఇమీడియట్ గా ఒక 2 లక్షల రూపాయలతో స్లాబ్ వేయించి ఒక రేక్ షెడ్ కింద వేయించి మీ అందరికీ కూర్చోడానికి కానీ మీకు అనుకూలంగా చేయించే కార్యక్రమం చేస్తానని మీ అందరికీ మాట ఇస్తూ సెలవు తీసుకుంటే. జై హింద్, జై జగన్.
కాపు నేస్తం, ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు వారు అందుకున్నారు లేదో కూడా చూడడం ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారు. తప్పనిసరిగా మేము తీసుకున్నాం. అంచేతే రేపు ఆ యొక్క రుణాన్ని మళ్ళీ జగన్మోహన్ గారికి ఓటేసి తీర్చుకుంటామని కూడా ఇవాళ ప్రజలందరూ కూడా చెప్తున్నారు. అలాగే మరి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా వారి యొక్క మాటలకు కాలం చెల్లింది. ఎందుకు ఈ మాట తెలియజేస్తున్నానంటే, మేము ఇవాళ ప్రతి ఇంటికి వచ్చి ఒక షీట్ ఇచ్చి వెళ్తున్నాం. మరి వారు అనేక విమర్శలు చేస్తున్నారు. మీరు నిజంగా మీ విమర్శలు మీకు నమ్మకం ఉంటే మీరు గడిచేటువంటి 14 సంవత్సరాల చంద్రబాబు గారి హయాంలో మీరు ఏమి ఇచ్చారో మీరు కూడా కాగిత రూపేణా ప్రతి ఇంటికి ఇవ్వాలని కోరుతున్నాను. ఉన్నటువంటి సొమ్ములన్నీ కూడా మొత్తం తినేసి అదన్నీ కూడా మరి కేవలం రామోజీరావు లాంటి పెద్దవాళ్ళని పెంచడానికే తెలుగుదేశం పార్టీ.